ఇందిరాగాంధీని చంపింది వీళ్ళే. 1884లో 8లో Operation blue star చేయడం అనేది జరిగింది. ఎందుకోసం అంటే ఇందిరాగాంధీ వీళ్ళు మొత్తము టెర్రరిస్ట్ లాగా తయారైపోయారు. పంజాబ్ మొత్తం మాకు ప్రత్యేక దేశం కావాలి అని కొట్లాడడం జరిగింది. అదే ఇప్పుడు కొట్లాడుతుంటారు కదా, ఇండియా జెండాని కాలు కింద వేసి తొక్కడము, పంజాబ్ వాళ్ళు మొత్తము దాన్ని ఖలిస్తాన్ కావాలన్నారు. అంటే దానికోసం అప్పుడు స్టార్ట్ అయిన వార్ అనమాట. అప్పుడు మొత్తం టెర్రరిస్ట్ లాగా తయారయ్యారు వీళ్ళంతా. అప్పుడు వీళ్ళని ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు ఒక్కరే కాదు, బంగ్లాదేశ్ వాళ్ళు, అంతేకాకుండా పాకిస్తాన్ వాళ్ళు, శ్రీలంక వాళ్ళు, మొత్తం ఇందిరాగాంధీ పీరియడ్లో మస్తు మంది కొట్లాడారు. అట్లనే వీళ్ళు కూడా మాకు ప్రత్యేక దేశం కావాలని కొట్లాడితే అప్పుడు వీళ్ళు మొత్తం అమృత్సర్లో ఈ టెంపుల్లో వచ్చేసి గోల్డెన్ టెంపుల్ వచ్చి దాచుకొని అటాక్ చేసిర్రు. ఆర్మీ వాళ్ళు మొత్తం కలిసి గోల్డెన్ టెంపుల్ బ్లూ స్టార్ అనే ఆపరేషన్తో ఇక్కడ వచ్చి అటాక్ చేస్తుంటే ఇక్కడ మొత్తము అలా టెంపుల్ నుంచి వీళ్ళు అటాక్ చేయడం జరిగింది. కాబట్టి టెంపుల్లో ఉన్న లోపల వీళ్ళని అటాక్ చేస్తే వీళ్ళు ఏమన్నారంటే, మీరు టెంపుల్ని అటాక్ చేసిర్రు, టెంపుల్ మీద అటాక్ చేసినందుకు మిమ్మల్ని వదలమని ఇందిరాగాంధీని ఎవరైతే ఈ ఆపరేషన్కి అసైన్ చేసిరో వీళ్ళందరినీ ఇందిరాగాంధీని టార్గెట్ చేసేసి సిక్కులైన ఒక ఆయననే డైరెక్ట్ ఇందిరాగాంధీని చూస్తుండగానే అందరి ముందర కాల్చి పడేసిండు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకున్నా కూడా కాల్చేసారు.